ఉప్పు, పప్పు, మంచి నూనె వీటన్నిటిని ఇవ్వమని, చిన్న చిన్న ఖర్చుల కోసం పదివేల రూపాయలు ఇవ్వమన్నాం ప్రభుత్వం నుంచి. అంటే ప్రాథమికంగా అతన్ని ఇప్పుడు గాయం తగలగానే మనం కొన్నిసార్లు సర్జరీ చేసేటట్టు ఉండదు. ఫస్ట్ మందు పోయడమో, ఇంజక్షన్ ఇవ్వడమో, లేకపోతే ఉపశమనం కలిగేయగలిగిన ప్రయత్నం చేస్తాం. తర్వాత పర్మనెంట్ ట్రీట్మెంట్ చేస్తాం. ఇప్పుడు అందుకే ఒక అసెస్మెంట్ చేయమంటున్నాం. రెండోది, ప్రభుత్వానికి ఒక ప్రాసెస్ చేయడానికి కొంత సమయం పడుతుంది. ఇమ్మీడియట్గా లోకల్గా మా మంత్రులను కూడా నేను పొద్దున్నే రిక్వెస్ట్ చేసి మీ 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 సేవా కార్యక్రమాల్లో భాగంగా కూడా మీరు వాళ్ళని ఆదుకోండి అని సూచన చేసింది. సో మీరేం వరి అవ్వకండి, ఖమ్మం జిల్లాకు నష్టం జరగదు. రాష్ట్రంలో కీలకమైన శాఖలన్నీ మీ దగ్గరనే పనిచేయాలన్న నాయకులు మీ దగ్గర ఉన్నారు.